నమస్తే, నేను మీ సంజీవ్, సంజీవ్ జగతికి స్వాగతం. ఫామ్ హౌస్ కథా కథనాలకు సంబంధించి కొండగట్టు సంజీవనం పేర నేను ఇస్తున్నటువంటి అప్డేట్స్లో ఇది నాలుగో భాగం. మా తోటలో ముగ్గు పోసిన నుంచి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పనుల అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను ఇస్తూ వచ్చాను. ఇప్పటికీ 3 భాగాలుగా నేను దాన్ని విడమర్చి చెప్పడం జరిగింది. సో గత వారం నేను కంటైనర్ అనే ఫామ్ హౌస్కు సంబంధించిన అప్డేట్ ఇవ్వడం జరిగింది. కంటైనర్కు సంబంధించిన వివరాలు చాలామంది చూశారు, అది వైరల్ అయింది. నాకు లెక్కకు మించినటువంటి ఫోన్లు, మెసేజ్లు తమ తమ అభిప్రాయాల ద్వారా తెలియజేసిన మిత్రులందరికీ నమస్కృతులు చెప్తున్నాను. కంటైనర్ అనేది నేను పర్సనల్గా ఫామ్ హౌస్కు సజెస్ట్ చేయట్లేదు. నేను ఎవరి మనోభావాలను తక్కువ చేసి మాట్లాడడం లేదు. నేను అనుకున్నది కంటైనర్ అనేది ఫామ్ హౌస్గా పనికిరాదు. ఇక దాన్ని నేను వివాదం చేయదలుచుకోలేదు. కంటైనర్కు సంబంధించి ఎవరి ఇష్టం వాళ్ళు, ఎవరైనా కంటైనర్ తమ తమ ఫామ్ హౌస్లో కానీ ప్రదేశాల్లో కానీ నిర్మించుకోవాలనుకుంటే వాళ్ళ ఇష్ట ప్రకారం కొనసాగించవచ్చు. ఇక నేను ఇదివరకే చెప్పినట్టు నా ఈ ఫామ్ హౌస్ ఏదైతే ఉందో ఇది కేవలం షెడ్ మాత్రమే కాదు, ఇది మేము ఉండడానికి కూడా అని చెప్పాను కదా. దీన్ని కొంచెం ఎక్స్టెన్షన్ చేశాను. ఇంతకుముందు 12x24 ఏదైతే ఉందో వరండాను మళ్ళీ 10 ఫీట్ ఎక్స్టెండ్ చేస్తున్నాను. అంటే మొత్తం వెడల్పు 22 ఫీట్లు, పొడవు 24 ఫీట్లు వస్తుంది. సో రెండు రూములు, ఒక ఓపెన్ కిచెన్, ఒక ఓపెన్ హాల్. ఇది మా ప్లాన్. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది ఏదైతే ఉందో ముందు అనుకున్నది మాత్రమే. దాని తర్వాత ఎక్స్టెన్షన్ అనేది మేము చేయడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మీరు చూడండి. దీంట్లో ఉన్న సాధక బాధకాలు, మేము పడ్డటువంటి కొన్ని ఇబ్బందులు, ఇది ఎంతలో అవుతుంది అని మేము అనుకున్నాము, అవన్నీ వివరాలు నేను తెలియడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో ఈ 15 రోజులకు సంబంధించినది మాత్రమే. దీని తర్వాత భాగంలో నేను అన్ని అప్డేట్ చేస్తాను. ఇక్కడ ఉన్నటువంటి మామిడి చెట్టు పోయిందండి, తీసేయాల్సి వచ్చింది.
దీంట్లో మట్టి నింపాలి. మేము కొంచెము తొందరపడి ఈ బరంతి మీద వాల్స్ పెట్టించాము, పని ఆగకూడదనే ఉద్దేశంతో. సో దీంట్లో ముందు క్యూరింగ్ చేయాల్సి వచ్చింది. క్యూరింగ్ చేద్దామని నేను పైప్ పట్టుకున్నాను, తీరా మోటార్ ప్రాబ్లం వచ్చింది, బోరుకు సంబంధించిన. దాన్ని చేయడం కోసం మళ్ళీ ఆ బోర్ను, ఆ మోటార్ను పైకి తీసి అది చేయడం అనేది పెద్ద ఇబ్బంది, మామూలు ఇబ్బంది కాదు. దానికి అయినటువంటి ఖర్చు దాదాపు ఒక 25,000 అదనంగా అయ్యాయి. సో బోరు పక్కకున్నంతకాలం మాకు వాటర్ పోయాల్సి వచ్చింది. మావిడ కష్టపడ్డది. దానికి సంబంధించిన షార్ట్ వీడియో కూడా నేను పెట్టడం జరిగింది. సో ఏది కూడా మన శ్రమ అనేది ఏదైతే మనకు దాంట్లో ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఉంటే మనకు హాయిగానే ఉంటుందని అనుకుంటాము. కానీ మన శ్రమ అనేదే మనకు ఆనందం. మేము చేసుకున్నాము అనే తృప్తికి ఇది పనికొస్తుంది. ఈ వీడియోను షార్ట్ పెట్టేసరికి మా మనవడు చూసి అయ్యో మా నాని కష్టపడుతుంది అని చెప్పేసి చూడ్డానికి వచ్చాడు. చూడ్డానికి వస్తే camping ఏర్పాటు చేశాను తోటలోనే. ఏదైనా సరే మనము పడే శ్రమ ఏదైతే ఉందో పిల్లలకు ఆనందం కలిగించాలి. వాడు టెంట్ తెచ్చుకున్నాడు, వేసుకున్నాడు. ఆ టెంట్ చూడడానికి ఎంతో ఎంతో చాలామంది వచ్చారు. ఆ camping సామాగ్రి అంతా నా దగ్గర ఉంది కదా, కార్లోనే అన్నీ ఉంటాయి. అది ఇదివరకు కూడా మేము నా వీడియోలలో సంజయ్ జగత్ ఛానల్లో కొన్ని పోస్ట్ చేయడం జరిగింది. సో మా అబ్బాయి, మా మనవడు వచ్చాడు. వాడికి ఏంటంటే ఈ తొలకరిలో ఆరుద్ర పురుగులు కనిపిస్తాయి కదా, వాడికి చాలా ఆనందం. ఆరుద్ర పురుగులు చూసి వాటిని వీడియోలు తీసి ఫోటోలు తీసి వాడు సంబరపడ్డాడు. ఆ కూలీలు టెంట్ చూసి ఫోటోలు తీసుకున్నారు. సో ఈ శ్రమలో కూడా మాకు ఆట విడుపు. కొడుకు వచ్చాడు, మనవడు వచ్చాడని చెప్పేసి మావిడ నా కోసం స్పెషల్గా తోటలోనే చిన్నగా విందు కార్యక్రమం పెట్టింది. ఇవన్నీ సరదాలు, కష్టాలు ఉంటాయి, ప్రతిదానికి కష్టాలు ఉంటాయి. వాటి ఇప్పుడు మేము దాంట్లో ఏదైతే భరంతి ఉందో వాటి మట్టి తీసుకొచ్చి మట్టికి అది ఎక్కించడం కోసం ట్రాక్టర్ ఎక్కడం గాను రాంపు తయారు చేయాల్సి వచ్చింది ముందు. అదొక శ్రమ. ఇవి అనుకోని ఇబ్బందులు వస్తాయి. మన ప్లానింగ్ ఎంత ఉన్నప్పటికీ కూడా ఆ రకంగా మట్టి అనేది మేము దానిలో నింపడానికి చేసే ప్రయత్నంలో దాదాపు మేము ఎక్స్పెక్ట్ చేయనంత దాదాపు 40 ట్రాక్టర్ల లోడున్న మట్టి తీసుకురావాల్సి వచ్చింది. ఈ పనిలో పనిగా అప్పుడే తొలకరి మొదలైంది కదా, నాగలి దున్నించడం, ఖాళీ ప్రదేశాల్లో నాగలి దున్నించి చిన్న చిన్న పంటలు వేయాలనే ఉద్దేశంతో చేశారు. సరే, మా రైతు ఈ అందరితో పాటు మనం ఉండాలి కదా, మామిడి తోటలో ఖాళీ ప్రదేశంలో కూడా నాగలి అదే ట్రాక్టర్ తోటి దున్నించడం జరిగింది, ఏరువాక సాగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇదంతా మా మనవడికి చాలా హాయి. సో దాన్ని చూస్తూ వాడు సంబరపడడం ఇదంతా జరిగింది. సో అక్కడ ఉన్న రైతులు మా మనవడికి సంబరంగా విత్తనాలు చల్లించే కార్యక్రమం చేశాడు. ఆ విధంగా ఆ రైతుల రుమాలు కూడా చుట్టారు. చూసి మొత్తం మీద ఇది ఒక వీడియో చేసి దాన్ని పెట్టుకున్నాడు, ఏదేదో మహర్షి సినిమాకి సంబంధించి లాగా. ఈ సరదాలన్నీ ఉంటాయి. ఈ సరదాలు, ఈ చిన్న చిన్న సరదాలే ఆనందాన్ని కలిగిస్తాయి, ఇవే అనుభూతులుగా మిగులుతాయి. సో ఈ ర్యాంప్ తయారు చేసాము. ఈ ర్యాంప్ అయిన తర్వాత ఈ మట్టి అంతా అందులో నింపి మళ్ళీ దాన్ని క్యూరింగ్ చేసి ముందట 10 ఫీట్ ఎక్స్టెన్షన్ చేయాలి. ఇది మా ప్లాను. అప్పుడు కానీ మేము గడప ఎక్కించడానికి వీలు కాదు. ఈ ఇబ్బందుల్ని అధిగమించి మేము ఆ మట్టి అంతా నింపడానికి ఎంత శ్రమ పడ్డామనంటే, ఆ మట్టి నింపడానికి ఆ మట్టి వాళ్ళ వల్ల కావట్లేదు. సరే, అందరం మళ్ళీ ప్లాన్ చేసుకున్నాం. ఇట్లా ర్యాంప్ చేసాము, కానీ అందులో మట్టి పూర్తిగా వస్తలేదు. ముందు కూడా దాన్ని ఎక్స్టెన్షన్ చేయడానికి అది అడ్డంకిగా ఉంది. సో ఎట్లా అనే ఆలోచన చేసాం. ఎంత ర్యాంప్ చేసినా దాంట్లో పూర్తి నిండట్లేదు. సో వచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది పడితే సో మళ్ళీ jcb తెప్పించి ముందంతా మళ్ళీ చదును చేయించి, ఇది అదనమే. ఇవి అనుకోని వ్యయ, అనుకోని ప్రయాస, ఇవన్నీ పడాల్సిందే. మళ్ళీ jcb తెప్పించి వాటి jcb సాయంతో ఆ మట్టిని అంతా ఆ బరంతిలో నింపి ఆ రూములలో అది ఆ తర్వాత మళ్ళీ మార్కింగ్ చేసి ఇవన్నీ చేయాలని అంటే మేము ఒక్క రోజులో అవుతుందన్న పని ఇది 5 రోజుల దాకా పట్టిందండి. సో ఈ 5 రోజులు మేము తోటలోకి వెళ్ళడం, ఇది చేసుకోవడం, పని చూసుకోవడం, ఒకరు వస్తే ఒకరు రారు, అది ఎప్పుడు ఉన్నదే. మట్టి వడ్డెరలు వస్తే రాళ్ళు రావు, రాళ్ళు వచ్చినప్పుడు మేస్త్రి రాడు, ఇవన్నీ జరిగినాయి. సో ఇప్పుడు ఆ మోటార్ బాగైంది కాబట్టి ఇందులో మట్టి నింపాము కదా jcbతో, ఆ మట్టిని అంతా అది ఇంకిపోయేలాగా, లోపలికి కుంగేలాగా మట్టి నీటితోటి తడపడం జరిగింది. అదొక ప్రయాస. సో ఇవన్నీ అదంతా అయిపోయిన తర్వాత ముందు మార్కింగ్ చేసి మళ్ళీ తవ్వేసి అది చేసాము. సో మళ్ళీ 2 ఫీట్ల తవ్వమంటే వాళ్ళు 1 ఫీట్ తవ్వి రాళ్ళు వేయబోయారు. వాళ్ళని మందలించి ఉన్నాం కాబట్టి ఎవరైనా సరే మనం మన దగ్గర ఉండి పర్యవేక్షించుకోకపోతే ఎవరైనా సరే ఎంత మంచి లేబర్ అయినా సరే నీయతోటి నిజాయితీగా పనిచేస్తారనుకోవడం భ్రమ మాత్రమే. సో దగ్గరుండి చూసుకోవడం అనేది అవసరం. మన వాళ్ళు మనము సాధ్యమైనంత మటుకు ఏదైనా నిర్మాణంలో కూడా ఎవరికైనా అప్పచెప్పడము అనేది చేయాలి. లేకపోతే స్వయంగా చేసుకుంటే మాత్రం మన వాళ్ళు అంటూ ఉండాలి. సో ఈ ఎక్స్టెన్షన్లో దాన్ని కట్టడం జరిగింది. సో ఈ వాటర్ ఎట్లా ఎంత కుంగిపోయింది చూడండి, ఎంత హైట్లో పెట్టామో అది చేసాము. సో అవి అట్లా నీళ్ళు క్యూరింగ్ ద్వారా, అంటే నీళ్లను బాగా చేయడం వల్ల మట్టి అంతా కుంగి చదును అయిపోయింది. ముందట మార్కింగ్ చేసి తవ్వడం కూడా అయిపోయింది. తవ్విన తర్వాత ముందర మళ్ళీ ఆ ఎక్స్టెన్షన్ పార్ట్ కూడా ఏమంటారు బరంతి కట్టరతోటి మళ్ళీ చేస్తారు చూడండి. ఇప్పుడు అదే దాని మీద మళ్ళీ 2 వరుసల బండ వస్తుంది. సో ఇది సంపూర్ణమైనటువంటి ఫామ్ హౌస్గా పరిణమించే దిశలో కొనసాగుతుంది. సో సిమెంట్ తీసుకొచ్చి ఒకచోట ప్రిజర్వ్ చేశాము. మొన్న వర్షం పడింది కదా, వర్షం పడకుండా దాని మీద టార్పాలిన్ మంచి దృఢంగా కట్టాము. కానీ పదునికి 2 బస్తాలు గడ్డ కట్టిపోయాయి. ఇది ఏది చేసినా మనకు అనుకోని అవాంతరాలు, ఇక్కట్లు, ఇబ్బందులు ఇవన్నీ వస్తాయి. వాటినన్నింటినీ అధిగమించి ఒక గృహ నిర్మాణం కానీ ఒక కట్టడం కానీ చేయాలనంటే ఓపిక, సహనం అవసరం. మనం కర్రపెత్తనం చేద్దాం అనుకుంటే కుదరదు. ఈయన మా మేస్త్రి. సో అందరూ మంచివాళ్ళే, కాకపోతే మనం దగ్గరుండి చూసుకుంటేనే మంచివాళ్ళు. ఇక మా సుమన్ చాలా శ్రమ పడుతున్నాడు. వీళ్ళంతా శ్రామికులు, నాతోటి పక్కన ఉన్నటువంటి రైతు వాళ్ళు అందరూ వచ్చారు. చేస్తాము. ఇప్పుడు గడప దాని మీద ఎక్కించారు మా ఆవిడ శాస్త్ర ప్రకారం. కార్మికులు శ్రామికులు ఎవరైతే లేబర్ ఉన్నారో వాళ్ళందరి కోరిక మేరకు గడపకు పూజ చేసి కొబ్బరికాయ కొట్టారు. ఇది అక్కడ సాంప్రదాయం. మేస్త్రికి 116 కూడా సమర్పించుకోవడం జరిగింది. కొన్ని పాటించాలి, వాళ్ళ కోసమన్నా పాటించాలి. సో ఇది అయిపోయిన తర్వాత ఒక దశలో కోడిని కూడా కోయాల్సి ఉంటుంది సార్ అని చెప్పాడు మా మేస్త్రి. సరే అని అన్నాను. అది వాళ్ళ సెంటిమెంట్స్, లేకపోతే దెబ్బలు తగులుతాయంట వాళ్ళకి. సో ఇప్పుడు కొబ్బరికాయ కొట్టడం కూడా వాళ్ళ కోరిక మేరకు చేసాము. ఆయన మా మేస్త్రి దగ్గరుండి కొట్టిస్తున్నాడు. సో మంచిదే కదా, వాటిని గౌరవిస్తూ కొన్ని పాటిస్తూ చుట్టుపక్కల రైతుల మాటలు కూడా వింటూ అందరినీ మెప్పిస్తూ మనం సాంత్వన పడుతూ కొబ్బరి కొట్టారు, పూజ చేసి మొక్కారు. సో ఈ విధంగా గడప దాకా వచ్చిందండి. ఇది ఒక దశ అయిపోయి ముగ్గు దశ నుంచి ఈ దశకు వచ్చింది. ఆయన కూడా మొక్కుతున్నాడు చూడండి మేస్త్రి. సో అప్పుడు ఆయన ఆ దర్వాజా చుట్టూ మళ్ళీ ఇటుకలు పేర్చి దాన్ని కొంచెం నిర్మాణం చేశాడు. ముందు పోసినటువంటి ఆ పార్ట్కి ఏదైతే ఉందో మళ్ళీ రేపు 2 కట్రవుతుల అంటే 2 వరుసల బండ పేర్చి మళ్ళీ బేస్మెంట్ కడతారు. సో ఇదండి గడప దాకా వచ్చినటువంటి కథనం. ఇది మా వాళ్ళు ఈ భాగాన్ని చూసిన మీ అందరూ లైక్ చేస్తారని, సంజీవ్ జగతి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. Sanjeev Jagathi channel signing out, Sanjeev Goud.